రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీలు గడిచిన నెల రోజులుగా తమ సమస్యలను ప్రభుత్వానికి ఏకరువు పెడుతూ నిరసనలు చేపడుతున్నా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని, పైగా అంగన్వాడీలపై ఏస్మా చట్టాన్ని ప్రయోగించడం దారుణమని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి అన్నారు. నాడు జగన్ చేపట్టిన పాదయాత్రలో ఇచ్చిన హామీలను నేడు అంగన్వాడీలు అడుగుతున్నారని, హామీలను నెరవేర్చకపోగా వారిపై ఉక్కుపాదం మోపి ఏస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో టీడీపీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే అంగన్వాడీలకు జీతాలు పెంచి వారి డిమాండ్లను నెరవేరుస్తామని వెల్లడించారు.
రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ షర్మిలను చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఆయన ప్రోత్సాహం మేరకే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది అని సిగ్గు ఎగ్గు లేక మాట్లాడుతున్నారు. ఈ షర్మిల చంద్రబాబు నాయుడు గారికి చెల్లెలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెలా? ఎవరికి చెల్లెలు షర్మిల? మాట్లాడడానికి కూడా కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలనా? ఎట్లా మాట్లాడతాడయా? ఆ పొద్దు వివేకానంద రెడ్డి చనిపోతే చంద్రబాబు కారణమండి, పొద్దు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరితే చంద్రబాబు కారణం అంటారు. ఏంటి మీ మీ పద్ధతులు? మీరు ప్రజలు ఏమన్నా ఏమనుకుంటారనే కూడా లజ్జ సిగ్గు లేకుండా మాట్లాడతారా? ఎంత దుర్మార్గమైన మాటలు మాట్లాడతారు మీరు. మీ చెల్లెళ్ళు మీరు కావాలంటే మీరు మీ మీ మాట్లాడుకొని మీరు పెట్టుకోండి, ఎక్కడా చేరకుండా మీ ఇంట్లో పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. ఆ అమ్మను ఎవరు వద్దంటారు? ఎవరి మాట ఏంటది మాట్లాడితే చివరికి ఎవరి మాట, ఎవరికి చెల్లెలా అమ్మ, ఎవరమ్మ కూతురా అమ్మ? అంత సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటున్నారని మీరు గమనించుకోవాలి కదా. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మాట్లాడదాని వలన మిమ్మల్ని మిమ్మల్ని ఉమ్మేస్తారే తప్పక ఎవరికి బా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుకు వచ్చిన ఒక్క ఒక ఒక్క పర్సెంట్ నష్టం కూడా ఉండదు. ఓకే, సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల నుంచి గతంలో ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారము వారికి జీతాలు పెంచాలని, వాళ్ళకి రావాల్సిన సెలవు దినాలు కానీ, వారికి ప్రభుత్వం గతంలో చెప్పిన అన్ని రాయితీలు ఇవ్వాలని సుమారు ఇరవై ఐదు ఇరవై రోజు ఇరవై ఆరు రోజుల నుంచి సమ్మె చేయడం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
మరి ఇంత భారీ సమ్మె జరుగుతూ ఉండబడినప్పటి నుంచి సుమారు నెల రోజుల నుంచి దగ్గర దగ్గర నెల రోజులు సమ్మె జరుగుతూ ఉండబడినప్పటి నుంచి ప్రభుత్వం ఏమాత్రం కూడా దయాదాక్షిణ్యము కనికరం ఏమాత్రం కూడా లేకుండా వారి మానాన్ని వాళ్ళను వదిలేయడం జరిగింది. సుమారు నాలుగైదు సార్లు వారితో సంప్రదింపులు జరిగినప్పుడు ఇప్పుడు కూడా సమ్మెను సమ్మెను విరమించమని చెప్తున్నాయే తప్పగా ఏమాత్రం కూడా ప్రభుత్వం తరపు నుంచి ముందుకొచ్చి ఏదో కొంత కొంత మేరకైనా మీకు జీతాలు పెంచుతాము, మరీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఒకసారి జీతాలు పెంచుతామనే ఒక మాట ప్రభుత్వం వైపు నుంచి ఏమాత్రం కూడా ముందుకొచ్చి వాళ్ళను తృప్తిపరిచే సమాధానం చెప్పడం లే. అయినప్పటికీ కూడా ఏదో వారు కొంత కొంత మేరకైనా సాధించుకొని ప్రభుత్వం ద్వారా ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తామండి, మనము ప్రభుత్వము చెప్పే మాటలకు ఏమాత్రం కూడా మనం వినుకోకుండా ఎన్ని రోజులు సమ్మెకు ఫలితం ఉండాలనే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా ఏదో కొంత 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 మేరకైనా సాధించాలని వాళ్ళు సమ్మె చేస్తానడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళతో సంప్రదింపులకు వారు దిగిరాలేదని ఉన్నట్టుండి వారి మీద ఎస్మా ప్రయోగించడం జరిగింది. ఎస్మా అనేది ఏదో కొన్ని అత్యవసర సర్వీసులకు మాత్రమే ఎస్మా ప్రయోగం అనేది జరుగుతుంది. ఏదో కరెంటు, మంచినీరు లేదా ఆసుపత్రులు కానీ ఇట్లా ఎస్మా ప్రయోగము కొన్ని ఒక పన్నెండు దాంట్లకు మాత్రమే అది ఎస్మా ప్రయోగించాలని గతంలో అది చట్టం తయారు చేయడం జరిగింది. ఈ అంగన్వాడీల మీద కూడా దానిని అమెండ్మెంట్ చేసి నిన్నటి దినము ఎస్మా వీళ్ళ మీద కూడా ప్రయోగించేదానికి ప్రయోగించడం జరిగింది.